మౌను పల్లకి అనురాగవల్లికి సోలమ్మితి అందున్నది సుందరి నవయువతి సుదతి సొలొమోను పల్లకి. ప్రభు రక్తధారలో ప్రవహించిన సంగము యేసురాజు రాకడకై ఎదురు చూచుచున్నది. ప్రభు రక్తధారలో ప్రవహించిన సంగము యేసురాజు రాకడకై ఎదురు చూచుచున్నది, ఎదురు చూచుచున్నది. ఓహం ఓహం హై, ఓహం ఓహం హై. సొలొమోను పల్లకి అనురాగవల్లికి సోలమ్మితి అందున్నది సుందరి నవయువతి సుదతి సొలొమోను పల్లకి. వరుడేసు కోసం వధువైన సంగము పయనించుచున్నది పరిణయమవనున్నది. వరుడేసు కోసం వధువైన సంగము పయనించుచున్నది పరిణయమవనున్నది, పరిణయమవనున్నది. ఓహం ఓహం హై, ఓహం ఓహం హై. సొలొమోను పల్లకి అనురాగవల్లికి సోలమ్మితి అందున్నది సుందరి నవయువతి సుదతి సొలొమోను పల్లకి.
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరవది మంది శూరులు దానికి పరివారము, వారు ఇజ్రాయేలీలలో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు, రాత్రి భయం చేత వారు ఖడ్గం ధరించి వచ్చుచున్నారు అనేది ఈరోజు మనం ధ్యానించే అంశంగా ఉంది. మరి నిజంగా ఇక్కడ చూడండి, ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఇక్కడ రచయిత సొలొమోనే, కానీ ఇదిగో సొలొమోను పల్లకి వస్తుంది. ఇదిగో అంటే భవిష్యత్తు గురించి చెప్తుంది కాబట్టి సొలొమోను అనే పేరుకి సమాధానము, నెమ్మది అని అర్థం. మరి ఈ సమాధానము, నెమ్మది ఎవరు అనుగ్రహించినారు అని మనం లేఖనాలలోకి వెళ్తే యేసు ప్రభు ద్వారా నా శాంతిని నేను మీకు అనుగ్రహించి వెళ్తున్నాను, లోకమిచ్చినట్టుది కాదు అని అంటున్నాడు. అంటే సమాధానమును కర్తయ్య దాన్ని కొనసాగించేవాడు దేవుడే. మరి యేసయ్య నామాన్ని నాటి కాలంలో లేదు కనుక ఇదిగో అని ఆయన ప్రవచన రీతిగా ఈ లేఖన వచనాన్ని రాయడం జరుగుతుంది. ఇదిగో అంటే భవిష్యత్తు గురించి దూరంగా ఉన్న వారిని ఇదిగో అని పిలుస్తూ ఉంటారు. మరి దూరంగా ఉన్న వారిని మనకు దూరంగా ఉన్నది చెప్పడానికి కావాల్సిన పదంలో ఈ యొక్క ఇదిగోను ఉపయోగించినప్పుడు సొలొమోను పల్లకి వచ్చుచున్నది అని అంటున్నాడు. మరి సొలొమోను ఎంతమంది యొక్క ఉద్దేశాలను గురించి మనం చూస్తున్నామంటే మొదటి దినవృత్తాంతాలు ఇరవై రెండు తొమ్మిది సమాధానకారకుడు అని అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి మరి క్రీస్తుకు ముంగుర్తుగా సొలొమోను ఉన్నాడు. మరి క్రీస్తుకు మనకు సమాధానం, క్రీస్తు మనకును దేవునికి సమాధానము అనుగ్రహించినాడని రెండో కొరింథీ ఐదు పద్దెనిమిది పంతొమ్మిది సెలవిస్తుంది. కాబట్టి దేవాది దేవునికి వందనాలు. క్రీస్తు ప్రభు తన శిష్యులకు గొప్ప దానము అనుగ్రహించినాడు, అదే సమాధానం. ఇదిగో భయపడకుడి అంటూ దేవుడు గొప్ప వచనాన్ని అనుగ్రహించి వాళ్ళని నడిపింపులోనికి తీసుకొస్తున్నాడు. Thank God అంటూ దేవుని స్తుతించగలుగుతున్నాం, దేవుని ప్రేమించగలుగుతున్నాం. కాబట్టి దేవాది దేవునికి స్తోత్రములు. మరి ఇంత గొప్ప దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ యొక్క సమాధానం నిన్ను నన్ను వెళ్తుందా ఒకసారి ఆలోచిద్దాం. అయితే నీ సమస్యలో నీ యొక్క పరిస్థితులలో సమాధానం లేదు కాబట్టి మరి పల్లకి వచ్చుచున్నది అన్నది మనం ధ్యానిస్తాం. ఇక్కడ పల్లకి అంటే సువార్త అనే పదానికి సాదృశ్యంగా ఉంది. మళ్ళీ ఈరోజు ఈనాటి దినాలలో పల్లకి మోసేవాళ్ళు సరి సమానమైన ఎత్తు ఉండాలి. చూడండి, ఒక పల్లకిని ఆరు అడుగుల ఎత్తు ఉన్న వ్యక్తి ఒకరుండి, మూడు అడుగుల వ్యక్తి ఒక్కరుండి, నాలుగు అడుగుల వ్యక్తి ఒక్కరుండి మోయడానికి వీలవుతుందా? వీలు కాదు. అయితే ఎత్తు ఎక్కువ ఉన్న వ్యక్తి మీద ఎక్కువ భారం పడి, తక్కువ వ్యక్తి ఉన్న మీద భారం పడి పడక ఉండి ఉండక వేస్ట్గా ఉంటుంది. ఒక మంచానికి నాలుగు కోళ్ళు ఎలాగో పల్లకి మోయే వాళ్ళు కూడా సమాన ఎత్తు బలం కలిగి ధైర్యం కలిగి ఉన్నవారుగా ఉండాలి. అయితే ఇంకా పల్లకిని మోసే వాళ్ళు, పల్లకిని మోయదగిన వాళ్ళు ఎలా ఉంటారంటే ప్రభు రాకడని గురించి, అంటే ఆ యొక్క పల్లకిలో ఎవరున్నారో దాని గురించి బహుపర అన్నట్టుగా వాళ్ళ యొక్క వచనాన్ని చెప్తూ ఆ యొక్క మార్గాన్ని సరళపరుచుకుంటూ మళ్ళీ ఆ పల్లకిలో ఉన్న రాజును ఊరేగిస్తారంట. సో అలాగే మరి నేటి కాలంలో సంఘానికి సూచనగా సంఘంలో క్రీస్తు ఉన్నాడు. మరి నాటి సంఘంలో నాటి రాజరికంలో అపోస్తులు సౌలును అంటున్నారు, కానీ నేడు అపోస్తులందరూ ఊరేగించిన పల్లకి సువార్త. ఆ సువార్తలో ఎవరున్నారంటే క్రీస్తు కేంద్రంగా ఉన్నారండి. మరి క్రీస్తుని కేంద్రంగా కలిగిన ఈ సంఘ సువార్తను పల్లకి అని అంటారు. ఈ పల్లకిని మనం మోస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కొక్క సహవాసము ఒక్కొక్క పల్లకి అని చెప్పాలి. మరి ఎక్కడ ఏ సంఘం అయినప్పటికీ ఏ నామాన్ని బట్టి మనం నడిపించబడుతున్నాం కాబట్టి సంఘాలు వేరైనా శిరస్సు ఒక్కటే, క్రీస్తును కలిగి ఉన్న వారంగా మనం నడిపించబడుతున్నాం.
మరి సంఘాలు రకరకాలుగా నాటి కాలంలో పల్లకిని వివాహాల కోసం ఉపయోగించేవారు, రాజులను తీసుకువెళ్ళటానికి ఉపయోగించేవారు, రాణులను తీసుకుని వెళ్ళటానికి ఉపయోగించేవారు. మరి నేడు పల్లకి లేదు, కానీ మరి క్రీస్తు సువార్తను నువ్వు మోసుకు వెళ్ళాలి. నువ్వు దేవుడికి పల్లకిగా ఆలయంగా ఉన్నావు, నీ దేహం దేవునికి ఆలయం కాదా అని అంటున్నారు. మరి క్రీస్తు నీలో కేంద్రీకృతమైనాడని, ఇదిగో నాయందు నీవు నీ యందు నా మాటలు నిలిచి ఉన్నాడలా నీకేది ఇష్టమో అడుగుడి అని సెలవిచ్చిన రీతిగా ఆయన మనలో ఉన్నాడని, రక్షణను బట్టి ఆయన నీలో నీతో ఉండి నడిపిస్తున్నాడని, ఆయనను ఊరగించే పల్లకి అయి ఉన్నామని, ఆయనను మోయుతున్న భారాన్ని వరించగలిగే సేవకులుగా యాజకులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నిశ్చయంగా ఆయన యొక్క ప్రేమ అపురూపమైనది, ఆయన యొక్క కరుణ చాలా ఉన్నతమైనది. ఆ యొక్క కరుణను, కటాక్షములను మనం దాటిపోకూడదు. నిశ్చయంగా ఆయన కృప మన మీద ఉండాలి అని కోరుకుందాం. మరి ఈ యొక్క దినాలలో ట్రైన్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి, తర్వాత కార్స్, బస్, ఇవన్నీ రకరకాలుగా మనం ఏ విధంగానైనా ప్రభు యొక్క సువార్తను మోసుకొని వెళ్ళటానికి ఎంత దూరమైనా ప్రయాణించగలుగుతున్నాం. అందుకే నాడు కాలంలో పల్లకీలు, తర్వాత బోండాలు మాత్రమే ఉండేది, అంటే జట్కా జట్కా బండి. సో ఇప్పుడు మాత్రము చాలా ఉన్నత స్థితిలో ఎన్నో వేగిరంగా శరవేగిరంగా కార్లు ఫ్లైట్ లాగా ఎగరడానికి కూడా రెక్కలు కనిపెట్టిన దినాలలో మనం ఉన్నాం. నాడు గాడిద ఉంటేనే గొప్పగా ఉండేది, కానీ నేడు అనేకమైన అవి అనేకమైన అవసరత తీర్చడానికి కావాల్సిన మరి వాహనాలు మనం కలిగి ఉన్నాం. అను అరవది మంది శూరులు దానికి పనివారుగా ఉన్నారు అంట. మరి ఈ అరవై మంది ఎవరు అంటే భక్తులే శూరులుగా తెలియపరుస్తున్నారు. రెండో తిమోతి రెండో వచనం రెండో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం క్రీస్తు యొక్క మంచి సైనికులు అని అర్థం. మరి క్రీస్తు యొక్క మంచి సైనికులు అరవై మంది ఎలా అవుతారు అంటే ఇక్కడ పన్నెండు ఇంటూ ఐదుని తీసుకుంటున్నారు. పన్నెండు అంటే పన్నెండు మంది శిష్యులు, ఐదు అంటే ఆయన పంచగాయములు లేదా ఐదు బలులు. మరి సమాధాన బలి, దహన బలి, సర్వాంగ బలి, మరి ఇలా స్తుతి బలి, విశ్వాస బలి, ఇలా మనం ఏ బలి కావాలంటే కృతజ్ఞతా స్తుతి బలి, ఇలాంటివన్నీ చెల్లించడాన్ని ఐదు ముఖ్యమైన బలులుగా చెప్తున్నారు. మరి పన్నెండు ఇంటూ ఐదు ఈజ్వల్ టు అరవై. సో ఈ విధంగా పన్నెండు మంది అపోస్తులు కానీ, పన్నెండు గుమ్మాలు కానీ, పన్నెండు మంది శిష్యులు కానీ, పన్నెండు ద్వారాలు, తర్వాత పన్నెండు మంది గోత్రకర్తలు, ఈ విధంగా లెక్కలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు విశ్వాసులుగా దేవునికి ఇష్టలుగా ఉన్న వారందరినీ వారందరినీ దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి ఈ సొలొమోను పల్లకిలో శూరులు కావాలి మోయడానికి. మరి ఆ శూరులు విశ్వాసులు, ప్రార్థించేవారు, దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఉండాలి. ప్రభు సేవకులు పది ఇంటూ ఆరు అని తీసుకుంటే ఆరు అంకె మనుష మనుషుల నంబర్గా ఉంది. పది అంటే మరి బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు అని పది మంది కన్యకలను కూడా తీసుకుంటున్నారు. అంటే ఎటు తిరిగి మనం దేవునికి దగ్గరగా ఉన్న విశ్వాసులమై ఉండాలి. ఆయన కృపను నింపుకున్న వారమై, ఆయన ప్రేమను బట్టి, ఆయన కర్ణ కటాక్షలను బట్టి శూరులుగా ఎన్నిక చేయబడిన వారంగా ఉన్నాం. ఇంకా శూరులు అంటే ఇజ్రాయేలీలలో మరి పన్నెండు మందిని ఎన్నుకున్నారు. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబరు, మనం నంబర్స్ని తీసుకెళ్తున్నాం, కానీ శూరుల సంఖ్య అరవై అని అంటున్నారు. మరి అరవై అనేది ఆయన లెక్క ప్రకారం ఇక్కడ అరవై మంది ఉన్నారు అని అంటున్నారు. మరి నాలుగో అధ్యాయంలో ఇంకా క్లియర్గా మనం తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ప్రార్థనా పరులు ప్రార్థనా పరులే బలవంతులైన శూరులు అనేది హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండులో విశ్వాస వీరుల పట్టికను గురించి మనం ధ్యానించినప్పుడు చూడగలుగుతాం. అక్కడ ఆదామును అబ్రహామును మొదలుకొని మోషే, తర్వాత యోసేపు, అలా మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు వచ్చే ప్రతి ఒక్క విశ్వాసిని వారు మన వంటి మానవ స్వరూపులే, కానీ వారు సాధించగలిగిన దాన్ని మనం కూడా చేయగలము అంటూ ముగింపు వస్తుంది. సో ఇక్కడ కూడా మనము దేవుని యొక్క కృపలో విశ్వాస వీరులుగా మనం ఉండాలి. నా యొక్క వెండి బంగారులు లేవు, కానీ మేము ఏది కలిగి ఉన్నామో అదే మీకు ఇస్తున్నాము అంటూ కుంటి వారికి కాలు ఇవ్వగలిగిన స్వస్థతను విడుదల చేయగలుగుతున్నారు. ఈ కాలంలో బంగారు వెలగల మణిమాణిక్యాలు అందరి దగ్గర ఉండొచ్చు, కానీ నీ దగ్గర ఉన్న దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క పరిశుద్ధాత్మక కృప ఇంకెవ్వరి దగ్గర ఉండదు. కాబట్టి హెబ్రీలలో ఉంటున్న పదకొండో అధ్యాయంలో ఉన్న విశ్వాసుల వీరుల పట్టికలో ఎంతమందిని మనం చదువుతున్నాం, కానీ మరలా కొత్త పట్టిక వీలైతే అందులో నువ్వు నేను ఉన్నామా ఒకసారి అనలైజ్ చేసుకోండి. మరి వీరు ఖడ్గధారలుగా కలిగి ఉన్న వారుగా ఉన్నారు. వాక్యమే ఖడ్గము. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరు పదిహేడు వచ్చిన ప్రకారం వాక్యమును ఖడ్గమును ధరించి అని అంటున్నారు. మరి తర్వాత హెబ్రీ నాలుగు పన్నెండు ప్రకారం వివరింపశక్యం కాని మూలుగును సైతం విభాగింపదగినది వాక్యం. కాబట్టి దేవుడు ఆయన గొప్పవాడిగా ఉండి నడిపింపు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి వి థ్యాంక్ఫుల్ టు హిమ్. ఆయనకు ఖచ్చితంగా కొనియాడగలిగే దేవుడని ఆయనను స్తుతించే విధానాన్ని బట్టి వాక్యం అనే ఖడ్గాన్ని మనం కలిగి ఉండాలి. మరి ప్రార్థన అనే ఖడ్గము, స్తుతి అనే ఖడ్గము, విశ్వాసం అనే ఖడ్గం కలిగి ఉండాలి. ప్రార్థన నిర్గమకాండంలో పదిహేడో అధ్యాయము ఎనిమిది పదమూడు వచనాలు చదువుతున్నప్పుడు మోషే చేతులు ఎత్తి ఫిలిష్తీయుల మీద విజయం పొందేంత వరకు విజయాన్ని పొందుకుంటారు. మరి స్తుతి యెరికో గోడల వల్ల కూలిపోయింది. అలాగే విశ్వాసం అనేది షద్రక్ మేషక్ అబేద్నెగోలను బట్టి మనం చూడగలుగుతున్నాం. అంటే నేటి కాలంలో మనం ఎన్నో బలహీనతలు కలిగి ఉన్నప్పటికీ దేవుడిని కలిగి ఉండగలిగితే అన్నీ అతి సులువుగా మన జీవితాలలో కార్యాలు జరగడం మనం చూస్తాం. మరి వాక్యంలోనే సమస్త వరములు ఫలములు మనం కలిగి ఉన్నామండి. విలువైన స్వస్థత ఆశీర్వాదాలు కూడా వాక్యం ద్వారా మనం పొందుకోగలుగుతాం. వాక్య ఖడ్గదారులు ఖడ్గదారులు అంటే వాక్యాన్ని కలిగిన వారుగా ఉన్నారు. యుద్ధ వీరులు అనేది చూస్తే మొదటి దిన వృత్తాంతాలు పది పన్నెండు ఇక్కడ ముగ్గురిని మనం సమూయేలు సారీ సమూయేలు గ్రంథంలో యుద్ధాన్ని ప్రకటించినప్పుడు మనం స్పష్టంగా చూడగలుగుతాం. దావీదుకు చాలా మంచి అనుచరులు ఉన్నారు, పది మంది. పది మందిలో ముగ్గురు ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళలో మరి ఒక వ్యక్తి యుద్ధం చేస్తూ చేస్తూ చేయి తిమ్మిరి పట్టే వరకు, ఆ కత్తి అరచేతికి పట్టుకునే వరకు యుద్ధం చేస్తున్నాడు అనేది మనం స్పష్టంగా చూస్తాం. మరి అలాంటి యుద్ధ వీరులు నేడు ఉన్నారా అనేది మనం ఆలోచించగలగాలి. ఇక్కడ సమూయేలు మూడో ఇరవై మూడో అధ్యాయంలో చూడండి, యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇజ్రాయేలును తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు ఇజ్రాయేలులు వెళ్ళిపోగా అతడు లేచి చేయి తిమ్మిరి తిమ్మిరిగొని కత్తి దానికి అంటుకొని పో వరకు ఫిలిష్తీయులను హతం చేయుచు వచ్చిన ఆ దినము యెహోవా ఇజ్రాయేలులకు గొప్ప రక్షణ కలుగజేసెను. దోపుడు సొమ్ము పట్టుకొనుటకు మాత్రము జనులు అతని వెనుక వచ్చిరి. మరి ఇలా గొప్ప వీరుల పట్టికలో మనం ఉండాలి. ఆయన పోరాటానికి దిగినాడు, విజయమా వీరస్వర్గమా అని అన్నాడు ఎలియాజరు. మరి ఈ విధంగా అభిషేక్ ఉన్నాడు, ఎలియాజరు ఉన్నాడు. తర్వాత మరి వారి యొక్క మాటలలో కాదు కానీ వారి క్రియలలో కూడా మనం చూస్తున్నాం. ఆ ముగ్గురులో అభిషేక్ మరి మొదటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఫిలిష్తీయులందరినీ గెలవడమే కాదు, వారి మీద ఒక కర్రను తల మీద ఆడించినట్టుగా చూస్తున్నాం. అంటే ఈరోజు మనం చూస్తున్న పరిస్థితులు అన్నిటిని బట్టి మనం చిన్న చిన్న దానికి భయపడుతున్నాం. నాటి కాలంలో పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి, కానీ యుద్ధ వీరులు మనము చూస్తున్నాము. నీతి నీ నీతి ఆయుధములను కలిగి ఉన్నాము. రెండో కొరింథీ ఆరు పదిహేడు శరీర సంబంధమైన ఆయుధాలు కాదు అవి, ఆత్మ సంబంధమైన ఆయుధాలు అని అంటున్నాడు. మరి చూడండి, ఇజ్రాయేలీలు యుద్ధ వీరులుగా బయలుదేరడానికి వీల్లేకుండగా మామూలుగా వాళ్ళు మేము పండగ ఆచరించేస్తాము అని వస్తున్న టైంలో ఇజ్రాయేలీలను వెంబడిస్తున్న ఐగుప్తులు యుద్ధవీరులే ఖడ్గాలను, తర్వాత రథాలను, గుర్రాలను కలిగి వీరిని వెంబడిస్తూ రావడం జరిగింది. సో అలా రావడం జరుగుతున్న సమ సమయంలో ప్రజలందరూ భయపడుతున్నప్పుడు దేవుడు అగ్నిస్తంభమై మేఘస్తంభమై దిగివచ్చి వారిని రక్షించినారు. కానీ దేవుడి యొక్క స్వరం ద్వారా, దేవుడి యొక్క మాట ద్వారా ఆ కర్రను చాచి సముద్రం గుండా వీరు దాటి వెళ్ళగలిగినారు. ఆ కర్రను బట్టి ఆ సముద్రాన్ని దాటి వెళ్ళగలిగిన పరిస్థితులన్నీ దేవుడి యొక్క స్వరం ద్వారానే కలిగింది. స్వరమే వాక్యం, వాక్యమే స్వరం. కాబట్టి దేవుని నుండి వాక్యాన్ని మనం పొందుకోగలిగితే, దేవుని యొక్క కృపను బట్టి మనం నడిపించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని రాగలడు. దేవుని మొదట దుర్గములను, దేవుని ఎదుట దుర్గములను పడజా పడద్రోయజాలనేది బలమైనది, బలమైన ఆయుధములు మనం కలిగి ఉన్నాము అంటున్నాడు. మరి నిజంగా ఇంత గొప్ప సాక్ష్య సమూహం మనకు ఆధారంగా ఉన్నారు. మరి ఇంత గొప్ప సాక్ష్య సమూహంలో దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తున్నాడు. కనుక ఈ సొలొమోను పల్లకి అంటే దేవుడి కోసం ఊరేగే గొప్ప సువార్త కూటమి, సువార్తను ఊరేగించే ఒక సంఘము, ఒక మహిమాన్వితమైన ప్రేమతో మరి దేవుని గురించి బోధించే ఒక వ్యక్తి అని అనుకోవచ్చు. అంటే ఈరోజు మన దగ్గర నలుదిశల ఆశీర్వాదాలు కలిగిన వారంగా ఉండాలి. మరి ఒక పలకిని మోయడానికి నలుగురు ఎలా అవసరమో, ఒక పలకిని మోసుకొని వెళ్ళగలిగి, అంటే క్రీస్తు యొక్క సువార్తను మోసుకొని వెళ్ళగలిగే నీ కూడా నలుగురు అవసరంగా ఉంది. అయితే మరి నలుగురు అవసరం లేదు అన్నప్పుడు నీలో ప్రార్థన, స్తుతి, వాక్యము, తర్వాత సాక్ష్యము, ఈ నాలుగు నీకు జీవితంలో బలమైన దుర్గాలై నువ్వు మోయగా నువ్వు క్రీస్తును మోయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రభు కోసం నువ్వు బ్రతికితే ఎలా బ్రతకాలి అంటే దుర్గములు పడగొట్ట జాలనంత గొప్పగా, ఇదిగో సాతాను క్రియలు నిన్ను తాకలేనంత పరిశుద్ధంగా పరిపూర్ణంగా దేవుడి కోసం నువ్వు నేను బ్రతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి మరి అట్టి ధన్యత మనందరికీ అనుగ్రహించును గాక. అలాగే రాత్రి భయం చేత వారు ఖడ్గమును ధరించి వచ్చుచున్నారు అంటున్నాడు. ఈ రాత్రి భయం ఎందుకు ఉంది అంటే క్రీస్తు లేనంత వరకు, లోకంలో క్రీస్తు ఉండనంత వరకు చీకటి క్రియ చీకటి దినంల కిందికే లెక్కలోనికి వస్తుంది. ఎప్పుడైతే దేవుడు తన యొక్క మహిమను ధరించుకొని భూమి మీదకి వెయ్యేండ్లు పరిపాలన జరిగించడానికి వస్తాడో అవి మాత్రమే వెలుగు దినములుగా ఉన్నాయి. అయితే మరి యేసుక్రీస్తు పుట్టినప్పుడు కూడా వెలుగు దినములు, యేసుక్రీస్తు మరణించిన తర్వాత మరలా చీకటి దినాలు ఆరంభమైనవి. కానీ పరిశుద్ధాత్మను పొందుకున్న మనకు దేవుడి యొక్క కృప అనుగ్రహించబడుతుంది. కాబట్టి వాక్యపు వెలుగుల్లో మనం ముందుకు నడవాలని కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదులో నీ వాక్యం నా పాదములకు దీప దీపమును నా త్రోవలకు వెలుగునై ఉన్నది అని అంటున్నాడు. మరి హెబ్రీ నాలుగు పన్నెండులో కూడా మరి దేవుని యొక్క వాక్కులు మనం బోధించగలుగుతున్నాం. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయనను వర్ణించలేనంత గొప్పగా మనం ఆదరణ పొందుకుంటున్నాం. వా నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమంటున్నాడంటే, ఎందుకనగా దేవుని వాక్యం సజీవం బలం సజీవమై బలం గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మల కీళ్లను మూలుగులను విభజించునంత మటుకు దూరుచు హృదయం యొక్క తలపులను ఆలోచనలను శోధిస్తూ ఉందంట. మరి ఈరోజు నీ బలహీనత, రుగ్మత ఏదైనా కావచ్చు, కానీ ప్రభు అయితే నేను విడవను, ఎడబాయను అంటూ ప్రేమిస్తున్నాను అంటున్నాడు. కాబట్టి వాక్యపు పునాదుల మీద మనల్ని మనం కట్టుకున్నప్పుడు మరి ఈ లోకంలో సాతాను అధికారం కలిగి ఉన్నాడు, ఈ లోక రాజాధిపతి వాడు. అయితే ఈ లోకమే వాళ్ళ వారి యొక్క కార్యములు జరగటానికి ప్రధాన స్థలమైంది. వాడు పాతాళంలో ఉన్నప్పటికీ ప్రజల మధ్యలో కార్యాలు జరిగిస్తున్నాడు. అయినప్పటికీ ధైర్యం కలిగి ఉండుడి, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మనతో ఉండి నడిపిస్తున్నాడు. కనుక ఈ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం అపవాదిని ఎదిరించి బలవంతులంగా తయారవుతున్నాం. ఎందుకంటే క్రీస్తుని చూడగానే అపవాది క్రియలన్నీ లయపరచబడతాయి. ఇదిగో సేనాదయం పట్టిన వ్యక్తి ముందరికి ప్రభు రాగానే, ఓ నజరేయుడైన యేసు, మాతో నీకేం పని అని అన్నారు. మరి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఏదో నేను ఆనందిస్తున్నాను అంటూ తండ్రి అయిన దేవుడు కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చినాడు. దయ్యాలు సాక్ష్యం ఇస్తున్నాయి. మరి నువ్వు నేను సాక్ష్యం ఇస్తున్నామా? ఇదిగో అపోస్తులైన పౌలు, అపోస్తుల కార్యంలో పౌలు ఎవరో తెలుసు. మరి యేసు ఎవరో తెలుసు, మరి మీరెవరు అంటూ దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దయ్యం వారిని బట్టలు ఉడగొట్టి చితికబాదినట్టుగా, వారు నగ్నంగా పరిగెత్తినట్టుగా మనం అపోస్తుల కార్యంలో చూస్తున్నాం. మరి ఇలాంటి భయంకరమైన దినాలలో ఉన్న అపవాది విజృంభిస్తాడు వాక్యం లేకపోతే, అపవాది విజృంభిస్తాడు పరిశుద్ధత లేకపోతే. అపవాది నీ గృహంలోనికి వస్తాడు, నిన్ను వేదన గురి చేస్తాడు, నిన్ను భయానికి గురి చేస్తాడు, భయాందోళనలో దిగులు చేత నువ్వు మరణించాలని ప్రయాసపడతాడు. అయితే మరి అలా రాత్రి భయం చేత వారు ఖడ్గంను ధరించి వచ్చుచున్నారు అంటున్నాడు. కనీసం ఈ భయాలు, ఇరుకులు, ఇబ్బందులన్నీ పోవాలంటే దినమంతటిలో నువ్వు ఒక్క వాగ్దాన్ని నెమరు వేసే స్థితిలోనికి రావాలి. వాక్యము లేకుండా నిన్ను నువ్వు కట్టుకోలేవు. వాక్యానుగుణంగా నువ్వు ఉండగలిగితే వాక్యాన్ని బట్టి నువ్వు దీవించబడతావు, సర్వ సమృద్ధి నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడుగా మహిమ నొందుతున్న ఆయన ప్రేమ, మహిమాన్వితమైన ఆయన కృపాకరణ కటాక్షలను బట్టి నడిపించే దేవుడు మనకు తోడుగా ఉండి ఆదరించి ఆదుకొనుగాక. అయితే ఈ లోకంలో మనకు భయాలు ఉండకూడదు అంటే నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలు హెబ్రీలకు రాసిన పత్రిక చూడండి. ఆయనకు విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనాను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉండము. వారికి వారికి ప్రకటింపబడినట్టు మనమును సువార్త ప్రకటింపబ ప్ర మనకు మనకును సువార్త ప్రకటింపబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసం గల వారే కలిగి ఉండలేదు కనుక గనుక విన్ వినబడిన వాక్యము వారికి నిష్ప్రయోజనమాయను అంటున్నాడు. మరి మనకు కూడా విన వినిన వాక్యం నిష్ప్రయోజనం కాకూడదు. ఎందుకంటే వాక్యాన్ని విని వాక్యంలో ఎదిగి వాక్యాన్ని తృణీకరించి బ్రతికితే కక్కిన కుక్కలాగా మనం తృణీకరించబడతాం. కక్కిన కుక్క తన వాంతిని మళ్ళా తింటాంట. సో పాపం చేయనని తీర్మానం తీసుకొని వాక్య ప్రకారం జీవిస్తానని మళ్ళా మళ్ళా పాపం చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఉమ్మి వేస్తాడు. సో మన జీవితంలో మన పరిస్థితులలో మనం ఎలా ఉండాలంటే ప్రార్థనతోనూ పాటలతోనూ వాక్య పఠనంతోనూ మరి దేవుని ఆరాధించే వారంగా ఉండి తండ్రికి ఎల్లప్పుడూ నీ శరీరంలోనూ నీ ధనంలోనూ సమర్పిస్తూ న్యాయంగా నువ్వు బ్రతుకుట ఇంతే కదా నేను కోరేది అంటున్నాడు దేవుడు. మరి అలా నువ్వు నేను బ్రతకగలిగితే మాత్రం ఉన్నత శిఖరం ఎక్కిస్తాడు దేవుడు. ఉన్నతమైన పరిస్థితులలో గుండా ఆయన నడిపిస్తూ అదిగో నేను దేవుడును, నేను మాత్రమే దేవుడను అన్నట్టుగా ఆయన యొక్క మహిమాన్వితమైన కృపను బట్టి, ఆయన యొక్క మహిమాన్వితమైన ప్రేమను బట్టి మహిమోన్నతుడిగా ఘనత నొందుతాడు. అట్టి ధన్యత గత మనందరికీ అనుగ్రహించులాగున దేవదేవుడే మహిమనందు రీతిగా ఈ దినం ఆయనకు సమర్పించుకుందాం. మరి సొలొమోను ఊరేగే పల్లకి నువ్వు నేనే అని జ్ఞాపకం చేసుకుందాం. మరి పల్లకి వచ్చుచున్నది. అరవది మంది శూరులు దానికి పరివారము. వారు ఇజ్రాయేలీలతో పరాక్రమశాలులు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు అంటున్నారు. ఈ ఇజ్రాయేలీలలో ఇజ్రాయేలు అంటే దేవుడితో పోరాడి గెలిచినవాడు. కాబట్టి మనం కూడా యాకోబు దేవుడితో పోరాడి మనుషుల మనిషితోనూ దేవునితోనూ పోరాడి గెలిచిన రీతిగా మనం ఈ లోకంలో మనుషులతో, మానవత్వం లేని మనుషులతో మనం పోరాడాలి. లోకానుసారమైన జీవితం జీవించకుండా పరిశుద్ధ జీవితం జీవిస్తూ దేవుని ఘనపరిచే స్థితిలో మనం ఉండాలి. అటు ఉన్నతమైన ఆధిక్యత, ఆశీర్వాదం మనమందరం కలిగి ఉందాం. యాకోబుని దీవించిన దేవుడు, అపోస్తులలో నిలిచి వారిని నడిపించిన తండ్రి అయిన దేవుడు మనల్ని కూడా దీవించి నడిపించి ఆయనకు అనుగుణంగా మనల్ని హెచ్చించి ఆయన ఔన్నత్యంలో, ఆయన రాకడ సమయంలో ఎత్తబడి గుంపులో ఉండడానికి ఈ పరమగీతాలు ధ్యానిస్తున్నాం. కాబట్టి ఈ పరమగీతాల ధ్యానంలో నిన్ను నన్ను దేవుడు బాహుగా ఫలింపచేయను గాక. ప్రార్థించుకుందాం.